శ్రీకర్ అవని దగ్గరికి వెళ్ళి, నువ్వు నన్ను క్షమించు, తిరిగి మన ఇంటికి రావాలంటే నన్ను ఏం చేయమంటావు? మన ఇద్దరి మధ్య ఇంకెంతకాలం ఈ ఎడబాటు? మనం కలిసిపోతే మళ్ళీ మనకు పిల్లలు పుట్టే యోగం ఉంటుంది కదా అని శ్రీకర్ అవనితో చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు పూజారి గారు అక్షయను పక్కన కూర్చోబెట్టుకుని అక్షయ జన్మ రహస్యం తెలుసుకోవాలని చెప్పి యాగం చేపిస్తూ ఉంటారు. మరోవైపు నర్స్ మీరా వేదవతి ఇంటికి వచ్చి వేదవతి గారికి ట్రీట్మెంట్ చేయించింది మా హాస్పిటల్లోనే, జనరల్ చెకప్ కోసం వచ్చానని చెప్తూ ఉంటుంది. అమ్మ ఆ రూమ్లో ఉంది వెళ్ళండి అని వసంత చెప్తుంది. సరే అండి అని చెప్పి నర్స్ మీరా వేదవతి రూమ్లోకి వెళ్తుంది. రా అమ్మ కూర్చో అని వేదవతి అంటుంది. హాస్పిటల్లో రాసిన ప్రిస్క్రిప్షన్ని జాగ్రత్తగా చదువుతూ మందులు వాడాలి వేదవతి గారు అని నర్స్ మీరా చెప్పడంతో అది ఏమైందో తెలియదు, కనిపించకుండా పోయింది అని వేదవతి చెప్తుంది. మీకు ఒక విషయం చెప్పాలి అని నర్స్ మీరా వేదవతితో అంటుంది. ఏంటో చెప్పమ్మా అని వేదవతి అంటుంది. అదేంటంటే నర్స్ అంటూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.